శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవంత్ మహావీర. మంచి కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవంత్ మహావీర. తెల్లపడిగిత్త భగవంత్, దాపడిగిత్త మహావీర.
నాలుగైదు వందల
ఆ ఆహాహాహాహా. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
పైపు నాలుగు
ఆ
నాలుగు వేల యాభై అయ్యానా వాటికి పైపులని.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదకొండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవంత్ మహావీర.
మనకి పైప్ లైన్ ఏమైనా ఉపయోగపడింది. అవన్నీ
ఆ ఆహా ఆహా.
వారంలో వస్తాయి.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. భగవంత్ మహావీర. ఆహాహాహా. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పదో జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఎస్విఎస్ బుల్స్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత రెడీగా ఉండాలి. ఆ జతతో ఈ రోజు సబ్ జూనియర్ విభాగంలో ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే బహుమతులు బహుకరిస్తారు. ఆ ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవంత్ మహావీర జత ప్రదర్శనిస్తున్నాయి. ఎలపడిగిత్త భగవంత్, దాపడిగిత్త మహావీర.
నాలుగు వందల యాభై ఏళ్ళు పైపులు రెండున్నర రెండున్నర ఆడ మూడున్నర రెండున్నర
ఏడో రౌండ్ ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
నెంబర్ అయితే రెండున్నర పోతుంది. ఇదేంటంటే ఈ యాడికి రావు ఓడదు పోతారు.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అయ్యి ఆడిపోవాలి మూడేళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి కూడా జాగ్రత్తగా ఆడుకుంటే
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు భగవంత్ మహావీర. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పదో జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సుల ఎస్విఎస్ బుల్స్ సోమ ఆంజనేయులు గారు గుంటూరు బయలుదేరి రావాలి.
అయితే అప్పుడు పాతికాలకే ఇచ్చాను. అప్పుడు పెట్టుకున్నాం ఒకసారి. పెట్టుకుంటే నేను పాతిక, మా ఆయన పాతిక, మావాడు పాతిక, మావాడు
ఆ? ఆహాహాహాహా.
నా పాతిక బరుకులో పన్నెండు పదమూడు ఉన్నాయి.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆ? ఆహాహాహాహా. కేకాహా.
ఇప్పుడు నా పాతిక బరుకులో పన్నెండు పదమూడు ఉన్నాయి. మిగిలిన మరికి యాడ్
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎస్విఎస్ బుల్స్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత బయలుదేరి రావాలి.
ఏడైతేనే పది కావాలన్నా ఐదు కావాలన్నా ఇస్తారా? అయితే ఏడైతేనే పదమూడు వేల ఐదు వందలు అయితే పై ప్యాంట్ చేసుకోరా అంటే
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పది నిమిషములు ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవంత్ మహావీర ప్రదర్శన ఇస్తున్నాయి. ఆ ఆహాహాహాహా. ఆ పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవంత్ మహావీర. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
సీనన్న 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 కొ- కొద్ది కొద్ది.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు మండలం, గుంటూరు జిల్లా జత ప్రదర్శన. హా హా ఆహాహా.
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత భగవంత్ మహావీర ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భగవంత్ మహావీర. ఆహా, ఐదు నిమిషములు ఉన్నది. ఆహాహా, పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది.
పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లారీ దిగబడ్డట. ఉండాలి. ముందే తీయాలి. క్యాష్ పిల్లలు రావడానికి అవసరం అయితే.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. దూరంగా ఉండాలి, దూరంగా. ఆహా, రెండు నిమిషములు ఉన్నది. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్ర ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
ముప్పై సెకండ్లు ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు. ఆగాలి, వెనకమాల ఇద్దరు లాగాలి. స్వామి నువ్వు ఆగు. సమయం పూర్తయినది. ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు జతలు కూడా రెండవ స్థానంలో డ్రాలో కొనసాగుతున్నాయి.